ఇప్పుడు ఏమైంది హ్యా? ఏమేమో కూతలు కూసిర్రు. ఇప్పుడు ఎట్లున్నది మా దెబ్బ? ఆయ్ ఇక్క నువ్వు చేసిన పని ఏమున్నది? మన బ్యాట్స్మన్స్ బౌలర్సే గెలిపించారు కదా. వాళ్ళు ఆడి గెలిపించాలంటే ముందు కెప్టెన్సీ చేయాలి కదా తమ్ముడు. కెప్టెన్సీ ఎవరు చేసిర్రు? నేను చేసిన. నా బొంగులో కెప్టెన్సీ నాకు ఇస్తే నేను కూడా చేస్తా. ఫీల్డర్లను అటు ఇటు ఉరికిపిస్తే అయిపోతుంది. ఈ అవ్వ 2024లో లక్ ఏం కలిసి వత్తలేదు. రాక రాక బ్యాటింగ్ వచ్చి మంచిగా ఆడితే 48 అయినాయి. 48 అయినా కానీ కరెక్ట్ టైంలో వచ్చి చంపినావు రింకు బ్రో. నా పేరు బిష్ణోయ్. 2 పుల్లలు తీసిన, 11 రన్లే ఇచ్చిన, ఒక్కొక్కరిని దడిపిస్తాను నా బౌలింగ్ తోటి. ఇక నెక్స్ట్ సారి నాకు ఎట్లయినా గట్లయ్యే. ముందుగా నాకు 10 కోట్లు కావాలి ఐపీఎల్కి. నేను కూడా 3 పుల్లలు తీసిన, ఒర్రుతా నీ లెక్క. ఏ ఏంది వే తమ్ముడు, నీ ఎవ వికెట్ల కోసం రన్ల కోసం కొట్టుకుంటారు మీరు, సిరీస్ గెలవరా? షేక్ షేక్ అభిషేక్ షేక్ అడితా అని ఎప్పుడో చెప్పిన, చెప్పకుండా మళ్ళా స్లాట్లలో ఎత్తారేంది ఆ బాళ్ళు? తమ్ముడు నువ్వు సొట్టాలు పిట్టలు తిరిగే బాల్ వేసినా కానీ కొడుతున్నావు కదా తమ్ముడు, ఇంకేడేమంటావు నీకు? వట్టిదేనా మరి అభిషేక్ అంటే? ఏమో పోనీ పాపమని ఒక్క మ్యాచ్ ఇస్తే చాలా హెచ్చులు పడుతుండ్రు. హెచ్చులు కాదు తమ్ముడు, I hope మేము సిరీస్ గెలుస్తామని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. నీ అవ్వ మళ్ళా సిరీస్ సిరీస్ అని ఒర్రుతావేందే? నువ్వు బాలింగ్ వేయి, నువ్వు బాలింగ్ వేసిన తర్వాత 4 సిక్స్లు చంపకపోతే నా పేరు షేకే కాదు. ఒక శర్మ పోయిండు, ఇంకొక శర్మ వచ్చిండు, what a coincidence. ఇంకా మా సాయి, పరంగు, ధ్రువ్ జూరెలు వీళ్ళు బ్యాటింగ్కే రాలే. ఇక వీళ్ళు కూడా వచ్చి ఆడేది ఉంటే 300 కొడతాం కావచ్చు. ఓపెనింగ్ గిల్లు నీ అవ్వ ఇంకా 3 మ్యాచ్లు ఉన్నాయి, రాదా బ్యాటింగ్ చూద్దాం తీ. చూసుడు కాదు పరంగు, బాల్ వస్తే బ్యాట్తో కొట్టాలి. నీకు బ్యాట్ లేకపోతే నేను ఇత్తా బ్యాటు. ఎంతైనా జింబాబ్వే కెప్టెన్ రాజా బ్రో, నీ అవ్వ మీరేంది బ్రో గా వెస్టిండీస్ వాళ్ళకంటే ఇంకా నల్లగా ఉన్నారు. తమ్ముడు ఎగ్జాంపుల్కి మేమే దొరికినామా? ఫ్రెండ్స్ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇంకా మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. సో తప్పకుండా బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ అనేది కామెంట్ చేయండి. 100 లైక్స్ టార్గెట్ ఇస్తున్నా, కంప్లీట్ చేయండి.